హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు కుక్కర్లో చాలా ఈజీగా చేసే మటర్ పులావ్ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది ప్రత్యేకంగా పిల్లల లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ. మార్నింగ్ టైంలో తక్కువగా టైం ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. పిల్లలకి కూడా స్టమక్ ఫుల్గా ఉండి లైట్ వెయిట్లో మంచి రెసిపీ అని చెప్పవచ్చు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా నేను ఒక గ్లాస్ బాస్మతి బియ్యం తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. బాస్మతి బియ్యం ఉంటే పులావ్కి కొంచెం బాగుంటుంది. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ బాస్మతి బియ్యంని 3-4 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసి, నేను మటర్ పులావ్ చేస్తున్నాను కదండి, ఒక బౌల్ మటర్ తీసుకున్నాను, ఫ్రెష్ మటరు. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఒకసారి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఫస్ట్ నెయ్యి వేసిన తర్వాతనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా నెయ్యి ఆయిల్ కాంబినేషన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క, 2 స్టార్ అనేజ్లు, మసాలాలు అనేది నేను కొంచెం లైట్గానే వేసుకుంటున్నాను. 3 యాలుకాయలు, అలానే 3 లవంగాలు, 3-4 మిరియాలు ఇవి వేసుకొని వీటిని కొంచెము దూరగా వేయించుకోవాలి. ఒక స్టోన్ ఫ్లవర్ వేసుకుంటున్నాను. స్టోన్ ఫ్లవర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే హాఫ్ జావిత్రి వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకొని వీటన్నిటిని దూరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ పులావ్ అనేది మనము కంప్లీట్లీ నెయ్యిలో కూడా చేయొచ్చు, కాకపోతే నెయ్యి అనేది అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే సగం నెయ్యి సగం ఆయిల్ అనేది వేసాను. ఇవన్నీ మసాలాలు వేగిన తర్వాత ఒక్క ఆనియన్ అండి, మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా చాప్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ని కూడా మనము కొంచెం మగ్గించుకున్న తర్వాత ఇందులో కారంకి తగ్గట్టు నేను పచ్చిమిర్చి ఇలా 2 పచ్చిమిర్చిలు తీసుకొని ఇలా కొంచెం చిన్న సైజెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాకుండా నార్మల్గా మగ్గితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే ఆనియన్స్ అనేది మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో మనము half table spoon fresh ginger garlic paste వేసుకుంటున్నాను. పులావ్ కానీ బిర్యానీకి కానీ ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి
పేస్ట్ది పచ్చి వాసన పోయే వరకు మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీలను వేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. ఈ పచ్చి బఠానీలు కూడా మంచి పచ్చి ఫ్లేవర్ అంతా తగ్గిపోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో మనము మసాలా అనేది ఎక్స్ట్రా ఏమి వేయట్లేదు. నేను పావు టీ స్పూన్ ధనియాల పొడి ఒకటే వేస్తున్నాను. పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గరం మసాలా కూడా యూజ్ చేయొచ్చు. ఇది నేను పిల్లల కోసం చేస్తున్నాను కదా, ముందుగానే మనము మసాలాలన్నీ వేసినాం కాబట్టి దాని ఫ్లేవర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రెష్ పుదీనా, కొంచెం పుదీనా వేసుకొని అలానే కొంచెం కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను.
అలానే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ముందుగానే వేసుకొని మనం రైస్లో దమ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది పులావ్కి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు నేను కొంచెమే వేసాను, కావాలనుకుంటే మనము తర్వాత టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగా మనము కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని లేకుండా వడకట్టి కుక్కర్లో ఈ బియ్యం మొత్తం వేసుకోవాలి. ఈ బియ్యం వేసిన తర్వాత బాగా కలపకూడదు, ఒక్కసారి మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు దమ్మిస్తే పులావ్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. మొత్తం ఇప్పుడు ఒకసారి కలిపేసి, ఎందుకంటే మనము బియ్యం నానబెట్టుకున్నాం కదా, బాగా కలిపితే బియ్యం అనేది ఇరిగిపోతుంది అనమాట. అందుకే ఒకసారి మొత్తం ఇలా కలిపేసి పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేసుకోవడం వల్ల మనం వేసిన మసాలాలన్నీ రైస్లోకి ఫ్లేవర్ వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. మొత్తం ఇప్పుడు కలిపేసాం కదా మనము. ఈ బియ్యానికి తగ్గట్టు వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే నేను బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తోనే 1.5 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. అంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసి సాల్ట్ అనేది ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ అనేది టేస్ట్ చేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో మేము కొంచెం సాల్ట్ అనేది తక్కువగానే తింటాము. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో చేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే కరెక్ట్గా రైస్ అనేది ఉడికిపోతుంది. మరి 3 విజిల్స్ పెట్టుకోకండి. 3 విజిల్స్ అయితే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది, అలానే అడుగు మాడిపోతుంది అనమాట. మనం బియ్యం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి 2 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చి కుక్కర్లో ప్రెషర్ మొత్తం తగ్గిన తర్వాత మూత తీసి చూస్తే పులావ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికింది, పొడి పొడిలాడుతూ. చూస్తున్నారు కదా, ఎంత అసలు స్మెల్ మాత్రం చాలా బాగుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలకి మాత్రం ఇది perfect lunch box recipe. Stomach full ఉండి లైట్ వెయిట్లో ఈ రెసిపీ మటర్ పులావ్ చేసి పెట్టండి, చాలా ఆనందంగా తింటారు. ఈ కుక్కర్‌లో మటర్ పులావ్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఈ మటర్ పులావ్ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.